బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బా అనంతబాయి పన్నెండు వందల ఇరవై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో ఆడియన్స్ యూట్యూబ్లో మెసేజ్ ఇచ్చిన దానికి ప్రశ్న ఆన్సర్లు చెప్తూ ఉన్నారు. కామెంట్లో చాలామంది ఏమడుగుతున్నారంటే, గురూజీ పరమాత్మ కంటే ఏలియన్స్ గొప్పవాళ్ళ, మరి చాలా క్వశ్చన్స్ అనేది రాశారు అంటే అనంతబాయ్ అంటూ ఉన్నారు. బాపూజీ అన్నారు ఏలియన్స్ నెగిటివ్ ఆత్మలుగా అయిపోయారు, ఒకప్పుడు పాజిటివ్గా ఈ విశ్వానికి హెల్ప్ చేయటమో లేకపోతే ఏదో అబ్జర్వేషను చేయటానికి వస్తూ గ్రూప్ వైజ్గా వచ్చారు, ఈ బ్రహ్మాండంలో ఉన్నారు, సూక్ష్మ జగత్తులో మరియు యూనివర్సుల్లో, గెలాక్సీల్లో వాళ్ళు యుఎఫ్ఓలు వేసుకొని లైట్ ఫామ్లో పరమతత్వాల వాహనంలో ఏలియన్స్ వస్తూ ఉండేవాళ్ళు. పరమాత్మ కంటే గొప్ప వాళ్ళ ఏలియన్స్ అని అడుగుతూ ఉంటే వాళ్ళు వేరే ప్రపంచం నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వేరే కళల నుండి వచ్చిన వాళ్ళు. వారి లోపల ఈ బ్రహ్మాండం యొక్క శివుళ్ళకి ఎంత శక్తి ఉందో అంతకంటే ఎక్కువ శక్తి ఉన్నటువంటి ఆత్మలే ఉన్నారు. బ్రహ్మాండం వదిలేసి వచ్చారు, వారు ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, పవర్ఫుల్ ఆత్మలు అన్నట్టే. అయితే మరి బాపూజీ ఆల్మైటీ అథారిటీనే ఈ బ్రహ్మాండానికి వచ్చినప్పుడు ఆయన ఎట్లాంటి పవరు భూమి మీద వచ్చేటప్పుడు కావాలో అదే తీసుకొని వచ్చారు. అంత హైయెస్ట్ పవర్ ఆల్మైటీ అథారిటీ తీసుకొని వస్తే ఈ బ్రహ్మాండమే కరిగిపోతుంది. తన బాడీ కూడా పంచతత్వాల్లో ఉండదు. ఇదొకటి మీరు గుర్తించాలి. ఈ భూమి మీదకు వచ్చిన మానవుడైనా జీవుడైనా దేవుడైనా ఒకే విధంగా ఈ యొక్క పంచతత్వాల యొక్క నియమాన్ని అబ్జర్వేషను అనుసారంగానే ఉండాలి కదా, లేకపోతే డైల్యూట్ అయిపోతాం జరుగుతుంది. అందుకని బాపూజీ వీడియోలు మీరు వింటే బాపూజీ యొక్క స్థితి, బాపూజీ చెప్పే జ్ఞానము, అసలు విషయాలన్నీ మీకు అర్థమవుతాయి. చాలా మంచి పద్ధ ప్రశ్నే మీరు వేశారు. ఇది చెప్పడం ద్వారా అందరికీ కూడా అర్థమవుతుంది. దేశం యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. హిందువుల్ని రక్షించేది ఎవరు అని అంటూ ఉన్నారు. ఇస్లామాన్, ఈ యహూదీలు అందరూ, యాదవు, క్రిస్టియన్స్ వీళ్ళందరూ కూడా మరి వచ్చి సనాతన ధర్మానికి చాలా హాని చేస్తూ ఉన్నారు. శ్రీరాముడి యొక్క సోదరుడు మరి ఈ ధర్మ గ్లాని సమయంలో కూడా వచ్చిన ధర్మగ్లాని సమయంలో సరిచేయటం కోసం కృష్ణుడు వచ్చాడు, రాముడు వచ్చాడు. అన్య ధర్మాల యొక్క సంప్రదాయాలు ఆలోచించొద్దు. ఈరోజు మీరు మాట్లాడుతున్నది మరి ప్రశ్న అర్థమయ్యే ఉండి ఉండొచ్చు. అయితే మరి భగవంతుడు గొప్పవాడా, పరమాత్మ గొప్పవాడు కదా, ఏలియన్స్ కంటే కూడా ఎక్కువ ఎనర్జీ పవర్ ఉన్నవాళ్ళు కదా, సర్వోపరి సర్వ సర్వశక్తివాన్ సర్వశక్తివాన్ అంటున్నారు భగవంతుణ్ణి అని మీరు అడుగుతున్నారు. సర్వశక్తి సాగరుడే, కానీ ఈ భూమి మీద అన్ని శక్తులు తీసుకుని రాగలరా? రాముడైనా పద్నాలుగు కళలు, కృష్ణుడైనా పదహారు కళలే తీసుకొని వచ్చారు. వీళ్ళు ఆల్మైటీ అథారిటీ యొక్క అంశ అవతారము అన్నప్పుడు ఆల్మైటీ అథారిటీ యొక్క పవర్స్ ఉండాలి కదా. కానీ వాళ్ళు కార్యక్రమం ఏ కార్యక్రమం కోసం అయితే వచ్చారో, ఏం చేయటానికి కోసం వచ్చారో, ఎంత కావాలో అంతే వాళ్ళు ప్లాన్ అనుసారంగా తీసుకొని వచ్చారు. వాళ్ళ వాళ్ళని రక్షించుకోవటం కోసం సర్వోపరి అని అంటూ ఉంటారు. మనము ఇప్పుడు పిల్లల్ని రక్షించాలి అని అంటే ఎంత కావాలో అంతే ఇస్తూ ఉంటాం కదా. మరి చెప్పండి, మీరు కూడా ఆలోచించండి. లౌకికం ఎంతో అలౌకికము అంతే, పారలౌకికము అంతే అంటున్నారు అనంతభాయ్. మోక్షం యొక్క జ్ఞానము వాళ్ళు ఇవ్వలేదు, రాముడైనా కృష్ణుడైనా. చనిపోయిన తర్వాత మరి వాళ్ళు వాళ్ళ డ్యూటీని పాత్రను వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఎవరు సర్వోపరి అన్నట్టు? సర్వోపరి అంటే రాముడు కృష్ణుడు ధర్మపితలు అని కాదు, పరంపిత పరమాత్మ ఆల్మైటీ అథారిటీ. మరి దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ యొక్క లెవెల్ అనుసారంగా పని జరుగుతూనే ఉంది. తమ యొక్క రచనను రచయితలు కాపాడుకోవాలని చూస్తూ ఉన్నారు. జ్ఞానం అర్థమవుతుంది కదా మీకు. మిమ్మల్ని మీరు గ్రహించండి, ముందు తెలుసుకోండి. ముప్పై మూడు కోట్ల దేవతల్ని మేలుకొలపటం బాపూజీ యొక్క పని. మరి ముప్పై మూడు కోట్ల దేవతలు ఎప్పుడు మేలుకుంటారు అని మీరు అడుగుతూ ఉన్నారు. అప్పుడే పాజిటివ్ వాయుమండలం తయారవుతుందని బాపూజీ అంటూ ఉన్నారు. కానీ ఎప్పుడు మేల్కోవాలి అంటే దీనికి మన చేతిలో లేదు అంటున్నారు బాపూజీ. వాళ్ళు కూడా ఈ భూమి మీదకొచ్చి స్వయం వాళ్ళని వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళపైన అనేక రకాల ఆవరణలు, అనేక జన్మలు, అంటే ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకోవచ్చు. మరి ఆ యొక్క ఆవరణలన్నీ కూడా వారి ఆత్మ పైన ఉంటాయి కదా. ఎప్పుడైతే ఫ్రీ విల్ని ఉపయోగిస్తూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు చేయగలరు. అంటే ఇక్కడ మీరు ఆలోచించాలి. బాపూజీ అంటూ ఉన్నారు, ఇప్పుడు పూర్తిగా అసత్యమైనటువంటి ప్రపంచమైంది. ఈ భూమి మీద బేకార్, దేనికి పనికిరాని వాళ్ళు అయిపోయారు. బట్ Party particular time will start their విల్కి experiment of this education అని అంటూ ఉంటారు. అయితే నాలెడ్జి ఈ విషయము అనేది కాదు. ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రష్యా యుక్రెయిన్ పైన మరి ఎదురు దాడి చేసింది దాడి చేసింది. ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళ ప్రపంచం అంటే స్టూడెంట్స్ ఎవరైతే మరి ఉన్నారో వాళ్ళని రక్షించటం కోసం భారతదేశం కూడా స్పెషల్ ప్లేన్ని పంపించింది వాళ్ళని సరి చేయటానికి, మళ్ళీ వాళ్ళని తీసుకొని రావటానికి. అయితే మరి భారతదేశం తమ తమ ప్రజల్ని రక్షించుకున్నట్లే సమయం వచ్చినప్పుడు అన్నీ మీకు కూడా తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, మరి కరోనా ప్రారంభమైంది, మరి లాక్డౌన్ ప్రారంభమైంది, దానికి ముందు జనవరిలో ఎవరన్నా ఆలోచించారా డేటు ఫలాని వస్తుంది అని? జనవరి ఇరవై దగ్గర దగ్గరలో ఒక వీడియో బాపూజీని షూట్ చేయించాము. అంటే బాపూజీ యొక్క ఇంటర్వ్యూ తీసుకుంటూ వీడియోని చేశాము. బాపూజీ చెప్పారు కరోనా గురించి. అదే సమయం అనుసారంగా కూడా బాపూజీ కరోనా గురించి ముందే అన్ని వివరంగా చెప్పారు. మరి అది భారతదేశంలో కూడా జొరబడక ముందే మనం జాగ్రత్త పడ్డాము. మరి ఎంతవరకు కాపాడుకోగలిగాం? పరిస్థితులు వాతావరణంలో ఏదైతే బ్యాక్టీరియా వైరస్ ఉన్నదో అది అంతా చోట స్ప్రెడ్ అయిపోయింది. మీరు జ్ఞాపకం ఉండే, మీకు కూడా జ్ఞాపకం ఉండే ఉండొచ్చు కదా, ఇవన్నీ కూడా అనుభవం ప్రాక్టికల్గా మీరు పొందారు అంటూ ఉన్నారు. ఇంకా చాలామంది వీడియోల క్రింద మరి చాలా కామెంట్లు పెడుతూనే ఉన్నారు. కానీ మరి పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింప చేయాలి, ఎక్కడికి వెళ్ళేటువంటి ప్లాన్ అనేది ఏమీ లేదు. ఇప్పుడు ఇదంతా మృత్యులోకంలోకి వచ్చేసాం అందరం. మన ప్లాను ఇక్కడ నడుస్తుంది అనుకుంటే ఇదే అమర్లోకంకి వెళ్ళేది కాదు. ఎందుకంటే ఎవరు అమర్లోకానికి బొందితోటి పోలేరు. మన ప్లాన్ ఇలా ఉంటే సూక్ష్మ జగత్తు వాళ్ళ యొక్క ప్లాను వేరే ఉంటుంది. ప్రపంచం యొక్క వీడియోలు ప్రతిరోజు మనకు బాపూజీ మరి చెప్తూనే ఉన్నారు. మరి కాబట్టి మీరు ఈ బ్రహ్మాండం నుండి వచ్చారా అనుకోండి, మీరు డెఫినెట్లీ వాపసు వెళ్ళటా వెళ్ళాలి అనుకుంటే దీనికి తగ్గట్టుగా మరి జ్ఞానము ధారణ అనేది చెయ్యాల్సిందే. బాపూజీ చైనా గురించి కూడా చెప్పారు. ఏమని? You are right అని అంటూ ఉన్నారు. మన ప్లాను ఇక్కడ భూమి మీద వరకే జరుగుతూ ఉంది. ఇక్కడ ఆపటం అనేది మన వల్ల కావటం లేదు. ఎందుకని అంటే మీరు ఆరాం కోరుకుంటూ ఉన్నారు.
విశ్రాంతిగా ఉంటే ఎట్లాగా? పురుషార్థం చెయ్యాలి, ముందుకు వెళ్ళాలి, సాధన చెయ్యాలి. ఇప్పుడు చూడండి, భారతదేశంలో పదమూడు ముస్లిం దేశాలు చైనాతో పాటు కలిసి ఆక్రమణ చేశారు. భారతదేశంలో కేవలం మరి ముప్పై కోట్ల మంది మానవులే రక్షించబడతారు. రేపు రాంపరి ప్రపంచంలో సనాతన ధ్వజము స్థాపిత అవుతూ ఉంది అనగా బాపూజీ చెప్పారు, ఇది పాసిబుల్ అవుతుందా అని. అయితే నేనైతే ఒప్పుకోలేదు. మరి ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైతే సాధువులు మహాత్ములు రాశారో సూక్ష్మ జగత్తు గురించి వాళ్ళకు తెలియనే తెలియదు. ఇక్కడ జరిగే పరిస్థితులను బట్టి, యాస్ట్రాలజీని బట్టి వాళ్ళు ఆ విధంగా చెప్పేస్తూ ఉంటూ ఉంటారు. అయితే ప్రిడిక్షన్ చేయటం కోసం ఎంతమంది ఉన్నారు? డెఫినెట్లీ వాళ్ళు సూక్ష్మ జగత్తు నుండి వాళ్ళకు కూడా ప్రేరణ లభిస్తూ ఉండవచ్చు, రైటే, కాదంటం లేదు. కానీ ఇప్పుడైతే మనము ఏం చెప్తున్నాము అంటే, కొద్దిగా ముందుకు వెళితే దీని రిజల్ట్ కూడా తెలుస్తూ ఉంటుంది. జరిగేదే ఉంది, దేవతలు మేల్కోవటం లేదు. ఇప్పుడు చూడండి, ఆసురీ ప్రపంచం వాళ్ళందరూ మేల్కొంటున్నారు. అసురుల యొక్క పవర్ కూడా ఎక్కువగా ఉంది. మనకు మంచి మంచి మెసేజ్లు కూడా పైనుండి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, రెండు వేల ఇరవై తొమ్మిది ఈజ్ ఆ ఫిక్స్డ్ అని అంటూ ఉన్నారు. అంటే ఇదైనా ఫిక్స్డ్ అయినా రెండు వేల ఇరవై తొమ్మిది అని అడుగుతూ ఉన్నారు. Is it Ajman అని అంటున్నారు. ఇంకొక ఆయన కూడా అడుగుతూ ఉన్నారు, ఈ లెక్కతోటి బాపూజీని మీరు చూస్తూ ఉన్నారు కదా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇంటర్నెట్ నడుస్తూ ఉందా లేక ఆగిపోతుందా అని. కొంతమంది అన్నీ చేంజ్ అయిపోతున్నాయి చూడండి అంటున్నారు. బాపూజీ నలభై సంవత్సరాల తర్వాత విషయము ఏమీ చెప్పడం లేదు, రెండు మూడు సంవత్సరాల తర్వాత విషయం మాత్రమే చెప్తూ ఉన్నారు. ఇంత దూరం నుండి మరి వచ్చారు, నలభై సంవత్సరాల తర్వాత కాదు కదా. ఇప్పుడు సీదా కొన్ని విషయం మాత్రమే బాపూజీ మాట్లాడుతున్నారు. రెండు వేల యాభైలో ఖతమైపోతుంది. అరే మనము ఉంటున్నది ఎక్కడ అర్థం కావటం లేదు. రెండు వేల యాభై విషయం ఏంటి అంటే రెండు వేలు రెండు వేలు వంద ఏం చెప్తాము? ఇలాగా చాలామంది అయితే కామెంట్లో కూడా రాస్తున్నారు, రెండు వేల అరవై వరకు ప్రపంచం నడుస్తుందా అని. రెండు వేల అరవై వరకు నడుస్తుందో లేదో కానీ వంద సంవత్సరాల్లో పరివర్తన అయిపోతుంది. ప్రపంచం భూమి ఉండటానికి, మానవులు జీవించి ఉండటానికి యోగ్యంగా ఉండదు అని సైంటిస్టులే పరిశోధనలో చెప్పేస్తూ ఉన్నారు. వంద సంవత్సరాలు పరివర్తన మృత్యులోకము, మరి మృత్యులోకం ఇంకా ఘోరంగానే ఉంటుందని అర్థం చేసుకోండి. మనం మృత్యులోకంలోకి వచ్చాం. ఇదంతా కూడా అసురుల యొక్క భాష. మీకు అర్థమైతే తెలుసుకోండి. ఏ విధంగా లాక్డౌన్లో మూడు నెలలు ఇరుక్కుపోయారు, ఎక్కడికన్నా బయటికి రాగలిగారా? ఎవరినెవరినన్నా కలుసుకోగలిగారా? అందరికీ కూడా జ్ఞాపకం వచ్చారు అందరూ వాళ్ళ వాళ్ళు. అరే తండ్రి ఎక్కడున్నాడో, ఎక్కడ ఇరుక్కుపోయాడో, బయటికి రాలేకపోయాడు, ఎవరు ఇంట్లో ఎవరు వెళ్ళలేకపోయారు, ఎవరితోటి ఎవరు మాట్లాడినా ఇవే వస్తూ ఉన్నాయి. అందరూ కూడా చేతులు నలుపుకుంటూ కూర్చున్నారు. మరి ఈ ఎంత తేడా వచ్చేసింది ఆ సమయంలో. పాలు, పెరుగు మరి ఏమీ లభించలేదు. ఇళ్లల్లో సామాన్లన్నీ ఖతం అయిపోయినాయి. ప్రజలు తినటానికి ఏమీ లేదు. మరి రేషన్ దొరకలేదు. ఆ సమయంలో ఎంత గట్టు పరిస్థితి ఉంది. అతివృష్టి, అనావృష్టి అనేక చోట్ల జరిగింది. ఈ వస్తువులని చూస్తూ ఉంటే మరి మనుషులు కళ్ళు తెరుచుకొనే మరి ఏమీ చేయలేకపోయారు కదా. కాబట్టి సోదరులు మీరు వినండి, అర్థం చేసుకోండి. మంచి కామెంట్లు రాయటం కాదు, చెడు కామెంట్లు రాసిన అందుకు మేము బాధపడము. మంచి కామెంట్లు రాశారు, ధన్యవాదాలు. మీ కామెంట్లు చూసి ఇంకొకళ్ళకి ఇన్స్పిరేషన్ అనేది లభిస్తూ ఉంటుంది. మరి నేను ఏ విధంగా బాపూజీతోటి మాట్లాడుతూ ఉన్నాను. సత్యం ఏమిటి అంటే మీకు ఎవరైనా సరే ధైర్యం ఉండాలి సత్యాన్ని ఒప్పుకోవటానికి, అంగీకరించటానికి, ప్రచారం చేయటానికి. మీరు మీ మజాలో ఉంటూ ఉంటే మీ బాధ్యత ఎవరు తీరుస్తారు, ఎవరు చేస్తారు? మీ లోపలికి మీరు వెళ్ళాలి, కోరికలు కూడా మరి కూర్చుకోవాలి. ఏదైతే మరి కష్టం నుండి బయటపడాలి అంటే సమస్యను సమాధానం వెతుకుతూనే ఉండాలి. సమస్య వచ్చిందని కూర్చుంటే కాదుగా, దానికి సమాధానం ఇవ్వాలి. భగవంతుడి మీద కూడా భారం వెయ్యాలి అని అంటారు. ఒక రోజుకి సత్యం మీకు అర్థమవుతుంది, తెలిసిపోతుంది, అందరూ గ్రహించగలుగుతారు. మనము మహాకాల ప్రళయం నుండి ఎలా రక్షించబడతాము? బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో ఈ శరీరంను, మీ యొక్క శరీరంనకు ఏమీ గ్యారంటీ లేదు అని, శరీరాన్ని రక్షించటం కోసం భగవంతుడు రాలేదు అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. ఆత్మకు గ్యారంటీ ఇస్తున్నాను, డెఫినెట్లీ ఈ శరీరము నాకు గ్యారంటీ ఏమీ లేదు. సత్యాన్ని తెలుసుకోవాలి. ఎలా అర్థం చేసుకోవాలి బాబాజీ? ఎలా అర్థమవుతుంది?
అంటే పై పైన సూక్ష్మ జగత్తు నుండి బాపూజీకి ఏదైతే మెసేజ్ లభిస్తూ ఉందో అవి మనందరి ముందు కూడా తీసుకొచ్చి పెడుతూనే ఉన్నారు. దాన్ని ఇంకా వెరిఫికేషన్ చేసి చేంజ్ చేయాలనే ప్లాన్ కూడా బాపూజీ ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. బాపూజీకి తెలుస్తూ ఉంటాయి ఇప్పుడు ఏం జరుగుతుంది అని. ఫోర్ వరల్డ్ వార్ చెలో అని అంటే ఎట్లాగా అడ్వాన్స్లోకి వెళ్ళిపోవాలి. మూడు స్థానాల్లో నాలుగు స్థానాలకి చేరుకుంది, వెరీ నైస్ అని అంటూ ఉంటే ఇప్పుడు మనకు చాలా ఇష్టమైనది జ్ఞాన మార్గం. జ్ఞాన మార్గంలో ఎంచుకున్నప్పుడు సరిగ్గా నడవకపోతే ఇదంతా కలియుగం కదా, కలియుగం అంతిమానికి వచ్చేసింది. ఇది కూడా అర్థం చేసుకోవడానికి తయారీగా ఉండాలి. దీని కొరకు చాలా మస్తు మస్తుగా ఉండాలి. మస్తు టైము వచ్చేసింది, ఇప్పుడు అంతిమ సమయము వచ్చేసింది. చాలా శ్రీకృష్ణుడు కూడా మనకు చేయటానికి కోసమే వచ్చాడు. కానీ ఆయనకు ఇవన్నీ తెలుసు, కానీ యుద్ధాన్ని ఆపకుండా ఏమీ చెయ్యలేదు. ఎందుకంటే ఆసురీ సంహారం జరగాలి అంటే యుద్ధం జరగాల్సిందే. మరి తన వంశాన్ని నాశనం చేయటానికి శాపాలు వస్తూనే ఉన్నాయి. మరి శాపం కలగకుండా గాంధారి బుద్ధి తిప్పేయచ్చు, దృష్టి ఇచ్చి యథార్థం కనిపింప చెయ్యొచ్చు, వాళ్ళ వంశాన్ని తాను రక్షించుకోవచ్చు కదా. కానీ ఆయనకు అర్థమైపోయింది తన వంశంలో కూడా రాక్షసులు లాంటి ఆత్మలు వచ్చేశారు అని. మరి ఆసురీ సంహారం కోసం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసం కృష్ణుడు వచ్చినప్పుడు ఆ గాంధారి శాపము, మరి ఋషుల యొక్క శాపము, మరి ఇవన్నీ కూడా తను స్వీకరించాడు. స్వీకరించడంలోనే సృష్టికి కళ్యాణం ఉన్నది. తన అవతరించిన పని కూడా పూర్తవుతుంది. ఈ మృత్యులోకంలో ఉండి ఏం చెయ్యాలి? తను మాత్రం ధర్మస్థాపన కోసం ఎంత చెయ్యాలో అంత చేసేసి ఆసురీ సంహారం చేసి వెళ్ళిపోవటమే తన యొక్క డ్యూటీ. అదేవిధంగా ఇప్పుడు బాపూజీ డ్యూటీ అయినా బేహద్దు పిల్లల యొక్క డ్యూటీ అయినా విశ్వ పరివర్తన కోసమే వచ్చారు. కానీ ఏ విధంగా కృష్ణుడు ధర్మస్థాపన కోసం వచ్చి విశ్వ ఆ రోజుల్లో కూడా సూక్ష్మ జగత్తులో స్క్రిప్టు కృష్ణుడు ద్వారా ధర్మస్థాపన చేసి పరివర్తన చేయటానికే కృష్ణుడిని పంపించారు, చాలా హైయెస్ట్ పవర్ ఇచ్చి అని బాపూజీ వీడియోలో కూడా చెప్పారు. కానీ ఏమైంది, భూమి మీదకి వచ్చేటప్పటికి పైన ఉన్న ప్లాన్లన్నీ తారుమారైపోయినాయి. రాక్షసులు పాతాళ లోకం నుండి భూమి మీదకి వచ్చారు దుర్యోధనుడికి హెల్ప్ చేయటం కోసం. మరి దుర్యోధనుడు వంశంలో మరి వాళ్ళ లోపల ప్రవేశించి ఇంతమంది అసురులు ఏకమైతే కృష్ణుడు ఏం చెయ్యాలి? ధర్మస్థాపన. అప్పుడు మహాకాల ప్రళయం కానీ లేకపోతే బ్రహ్మాండం ప్రళయం కానీ చెయ్యాలని సంకల్పం కాదు ఆల్మైటీ అథారిటీది.
చోటురాం బాపూజీ యొక్క అంశ, ఆల్మైటీ అథారిటీ యొక్క అంశ కృష్ణుడు అని అన్నప్పుడు పరివర్తన చేయటానికే వచ్చారు. అది సాధ్యం కాకనే కృష్ణుడికి తెలిసినప్పటికీ కూడా మహాభారీ మహాభారత యుద్ధం చేయించి పూర్తిగా ఆసురీ సంహారం చేయించటం జరిగింది. వంద కోట్ల మంది ప్రజలు ఇక్కడ చనిపోవటం జరిగింది. పద్దెనిమిది అక్షోన్ల సైన్యం అంటే సామాన్యమా? ఎంతమంది యదువంశంలోనూ ఖతమైపోయారు. కౌరవ వంశానికి ఇచ్చిన పద్దెనిమిది అక్షోన్ల సైన్యము ఖతమైపోయారు. ఇంత మారణ హోమం చేశారు అంటే ఇది లోక కళ్యాణం కోసమే యుగ పరివర్తన. ఇప్పుడు ద్వాపరయుగం నుండి కలియుగం వచ్చేటప్పటికి పరివర్తన కావాలి అంటే అధర్మాన్ని నాశనం చేయాలి, ఆసురీ సంహారం చెయ్యాలి. అందుకే మరి బాపూజీ ఈ విధంగా మరి చేశాడు కృష్ణుడు అని బాపూజీ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఆల్మైటీ అథారిటీ ఆకారి రూపంలో అంశ అవతారాలతోటి పని జరగటం లేదు, తానే స్వయంగా రావాలి అని సంకల్పం చేసి భూమి మీదకి రావటం జరిగింది. కానీ వచ్చిన తర్వాత సాయి బేహద్దు జ్ఞానం అయితే దించారు, పరివర్తన ప్లాన్ ఇచ్చారు సూక్ష్మ జగత్తుకు, కారణ జగత్తుకి, చోటురాం బాపూజీకి, బేహద్దు పిల్లలకి అందరికీ ఇచ్చారు. కానీ ఏమవుతుంది, ఏం జరుగుతూ ఉంది ఇప్పుడు? మరి అనేక అప్పుడు ద్వాపరయుగం కంటే కూడా ఇప్పుడు కలియుగంలో ఇంకా అధర్మం పెరిగిపోయింది. కలిపురుషుడు ప్రతి ఒక్కళ్ళలో ప్రవేశించాడు. ద్వాపరయుగంలో కలిపురుషుడు ప్రవేశించలా, ద్వా ధర్మం ఒక పాదంలో రెండు పాదాల్లో ఉన్నది. ఇప్పుడు కలియుగంలో ధర్మం కూడా కుంటికాలు మీద ఉన్నది, ఒకే పాదం మీద నడుస్తూ ఉంది. మరి ఏం చెయ్యాలి? అధర్మం పెరిగింది. ఆసురీ ప్రపంచంలో వాళ్ళు పాతాళ లోకాల నుండి కూడా పైకి వచ్చేశారు. ఇంకా దేవీ దేవతలు ఎవరైతే సనాతన ధర్మానికి మరి ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారో వాళ్ళు భూమి మీదకి పంపించారు ధర్మస్థాపన కోసం. కానీ వాళ్ళు కూడా ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకొని పవర్ లాస్ అయిపోయి అనేక పంచతత్వాల ఆవరణలై వేసుకొని వాళ్ళ పవర్ని వాళ్ళు మర్చిపోయి కూర్చున్నారు. వీళ్ళు సూక్ష్మలోకంలో పాత్ర ప్లే చేసి, భూమి మీద పాత్ర ప్లే చేసి, ఇంకా పవర్ ఉంది, ఇంకా పాతాళ లోకంలో ఏముందని వెళ్ళిపోయిన కారణం వల్ల పూర్తిగా అసురులైపోయారు. భలే వాళ్ళ ఆత్మలో ముప్పై కళలు, నలభై కళలు, యాభై కళల పవరు ఉండొచ్చు, కానీ పాతాళలోకంలో ఉన్నారు, వాళ్ళంతా నెగిటివ్ అయిపోయారు. ఆవరణల వల్ల వాళ్ళ ఆత్మ పవర్ని వాళ్ళు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు వంద కోట్ల మంది ఇక్కడ చనిపోయారు అంటే మిగతా ఎంతమంది ఉన్నారు? ముప్పై కోట్లు, నలభై కోట్లు, అంతకంటే ఏమీ లేదు. భారతదేశంలో కూడా రక్షించబడటం ఎక్కడ?
మీరు అఖండ భారతదేశం ఒకప్పుడు ఉన్నప్పుడు అంత ధర్మస్థాపన జరిగింది. ఇప్పుడు భారతదేశం ముక్కలు ముక్కలైంది. బాపూజీ కూడా మన చెప్పారు కదా, కుళ్ళు రాజకీయాలు, ప్రతి దేశంలోనూ రాజకీయాలు మురికి మురికిగా అయిపోయినాయి అని. మరి ఇప్పుడు చెప్పండి, ఏం చెయ్యాలి? ఆల్మైటీ అథారిటీ ఏదైతే ఇంత దుర్ ఇంత తమో ప్రధానంగా ఉందో మొత్తం కూడా ఖతం అయిపోయేదే ఉంది అని అంటూ ఉన్నారు. బాపూజీ అంటున్నారు, ఇంట్లో మరి ఏదైతే లాక్డౌన్ మూమెంట్లో కూడా ఇంట్లో కొన్ని సామాన్లు పెట్టుకున్నా ఎన్ని రోజులు నడుస్తుంది? నెల, ఆరు నెలలు, అంతకంటే ఎక్కువ నడవు కదా. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి? అదే గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం జరిగినా, మహాకాల ప్రళయం జరిగినా ఎన్ని రోజుల వరకు? ఒకే ఇంట్లో అంబులెన్స్ వచ్చేసింది, అందరిని శవాల్ని ఎత్తుకొని కూడా వెళ్ళిపోయారు. మృత్యులోకం, డెత్ ఆఫ్ విశ్వంలాగా అయిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఏమిటి ఆలోచిస్తున్నారు? ఏక ట్రయల్, ఒక ట్రయల్ మాత్రం వేయటం జరిగింది. ఆ విధంగా మన ఎదురుగా కనపడింది కరోనా అనేది ఒక ట్రయల్. మరి ఇది కూడా ఒక వారే అని చెప్పారు. వామ్ వార్ అంటే క్రిముల ద్వారా కెమికల్ వార్. ఇది చైనా వాళ్ళు ప్రవేశపెట్టిందే కదా బాపూజీ చెప్పారు. బాపూజీ ఇప్పుడు రెస్ట్ అండ్ the చూస్తూనే ఉన్నారు. బాపూజీ చెప్తూ ఉన్నది మంచిదే. మీ దృష్టిని బట్టే బాపూజీ జ్ఞానం అర్థమవుతుంది. జైసా దృష్టి వైసా సృష్టి, మీ దృష్టిని బట్టే సృష్టి కనపడుతుంది అంటున్నారు. పూర్తిగా కరెక్ట్గా అర్థం చేసుకోండి. అట్లీస్ట్ మిమ్మల్ని మీరు గుర్తించండి. వేరే ప్రపంచం నుంచి వచ్చిన వాళ్ళైనా సరే మంచి విషయమే కదా, అర్థం చేసుకోండి. వీడియోలు చూడండి, మంచిగా అనిపిస్తే డెఫినెట్లీ మీరు కూడా మంచి కామెంట్ రాయండి, ఇతరులకు సహాయం అవుతుంది. ఫ్యామిలీ అంతా కూడా ఒకటి, వసుదైవ కుటుంబకం అన్నట్లుగా ఒకరికొకరి సహాయం కూడా తప్ప తప్పనిసరి. చాలా మంచి విషయము. ఏ బాధ అనేది లేదు. మీకు ఏదైతే సుఖంగా అనిపిస్తూ ఉందో అది చెయ్యండి. ఇది మహాభారతం మహాకాల ప్రళయమే జరిగేదే ఉంది. ఏం చేస్తారు? మహాభారత యుద్ధం జరిగింది. యుద్ధాలు దాని తర్వాత అనేక యుద్ధాలు జరిగినాయి. మరి పబ్లిక్ అంతా ఏమైపోయారు? ప్రాబ్లము అప్పుడు ఉన్నది కదా, సిచ్యువేషను అలాగే ఉంది. కాబట్టి సూక్ష్మ జగత్తు ముందు మారాలి, తర్వాత స్థూల జగత్తు మారుతుంది. సూక్ష్మ జగత్తే స్థూల జగత్తును నడిపిస్తూ ఉంది.
కాబట్టి ప్లానెట్స్ నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెగిటివ్ ఏలియన్స్ ఉన్నారు, నెగిటివ్ భూత ప్రేతాలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. ఎంత మంది ఉన్నారో అంత థర్డ్ క్లాస్ ఆత్మలు వీళ్ళంతా కూడా. అందరూ కూడా నెగిటివ్నే ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే ఖతం చేయాలనే ప్లాన్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క బాపూజీకి ఉన్నది. ఇక్కడ నుండి మనం ఏదో విధంగా వెళ్ళిపోవాల్సిందే. మరి బ్రహ్మాండంలోకి వెళ్ళి వేరే బ్రహ్మాండంలోకి వెళ్ళిపోయినా అట్లీస్ట్ మన బ్రహ్మాండాన్ని కూడా రక్షించబడుతుందంటే అది కూడా లేదు. మీరు ఆలోచించండి. ఈనాడు భారతదేశంలో అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు పూర్తిగా కబ్జా చేసి పది సంవత్సరాలు వరకు కూడా వదిలిపెట్టలేదు. కోర్టులో కేసు నడుస్తూ ఉందనుకోండి, ఆలోచించండి ఏమైపోతుంది ప్రపంచము అని అంటూ ఉన్నారు. సతయుగం వచ్చేది ఉంది, త్రేతాయుగం వచ్చేసింది, మరి తర్వాత మరి ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి అంటున్నారు బాపూజీ. చచ్చా పరం శాంతి. బాపూజీ గురించి అనంతబాయి మరి అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ చాలా వీడియో చెప్తూ ఉన్నారు. మనం నెక్స్ట్ పార్ట్లో బాపూజీ విషయాలు తెలుసుకుందాము, ప్రస్తుతం జరుగుతున్న విషయాలు తెలుసుకుందాము. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే.